పుంటికూర పప్పు లేదా గోంగూర పప్పు. Hi friends, welcome to Desi Cook. ఇవాళ మా అమ్మ పుంటికూర శనగపప్పు కూర వండుతుందంట. అదే మొత్తం అమ్మాయి స్టైల్ అనమాట. ఇవాళ అందుకే అమ్మతోనే చేపిస్తున్నా. ఒకసారి మీరు కూడా చూసేయండి.
అందరు ఎట్లున్నారమ్మా? బాగున్నారా? ఇలా పుంటికూర పప్పు చేసుకుంటున్నాము.
ఎట్లా చేయాలో చూపిస్తాను.
పుంటికూర పప్పు ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి.
అంతే.
ఇగో పప్పు శనగపప్పు, పుంటికూర పప్పుకు శనగపప్పు వేసుకోవాలి. నేనైతే గ్లాస్ పప్పు తీసుకున్నాను, పప్పు వేసినాను.
కట్ చేయవా
గ్లాస్ మీద ఇంకా కొద్దిగా వేస్తున్నాను పప్పు. చాలా గట్టిగా ఉండాలి పుంటికూర పప్పు.
కొంచెం వేసి నీళ్ళు పోయాలా?
నీళ్ళు పోసి బాగా కడగాలి.
సారు కడిగి తీసుకో
పప్పు అయితే కడిగి పెట్టినాను.
అంతే.
ఇగో కొన్ని నీళ్ళు పోసుకుంటున్నా పప్పులా. పప్పు అయితే నానబెట్టుకోవాలి ముందుగాల, నేనైతే నానబెట్టలేదు. సరిపోతాయి కదా, సరిపోతాయి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేస్తున్నా.
ఇప్పుడు అది ఉడకాలి కదా, ఈలోపు ఉడికే వరకు
పప్పు ఉడికేలోపు నేను గో పుంటికూర కడిగి బాగా దానికి వేరే గిన్నెల పచ్చిమిరపకాయలు ఈ పుంటికూర ఉడకబెడతాను. మంచిగా కడిగి
అయితే కాడలు లేకుండా ఇట్లా ఆకాకు మాత్రమే తీసుకోవాలి, అప్పుడే మనకి పప్పు టేస్ట్ అవుతుంది అనమాట. ఈలోపు పచ్చిమిరపకాయలు తొడమలు తీసి రెడీ చేసుకుందాం.
చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
మళ్ళీ పప్పు ఉడికేలోపు మళ్ళీ
ఇవి చిన్న ముక్కలు తయారు చేసుకుంటే
ఇప్పుడు ఈ కడిగి ముక్కలు కోయాలి. ఇట్లనే వేసేద్దాం
చిన్న చిన్న ముక్కలు చేయాలి.
చేయాలి.
పేస్ట్ వేసుకోవచ్చు కానీ కచ్చపిక్క మిక్సీలో పట్టేసి కూడా వేసుకోవచ్చు.
కానీ ఇట్లా వేస్తేనే మంచిగా ఉంటుంది.
ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కడిగేసి చిన్న చిన్నవి కోసుకొని చిన్న ముక్కలు చేసుకొని ఈ పుంటికూర కూడా కడిగేసి ఈ రెండు కలిపి ఒక గుండిలో పెడతాను.
చిన్న ముక్కలా కోసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా కడగాల, కడుగుతున్నా.
పుంటికూర పచ్చిమిరపకాయలు కడిగి
పుంటికూర కడిగేసినామా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టాలా?
గుండె తీసుకో, గుండె తీసుకో.
ఇప్పుడు ఫస్ట్ ఏందమ్మా వేయాలా?
పుంటికూర అయ్యి పుంటికూర ఇది ఎర్ర పుంటికూర, తెల్ల పుంటికూర రెండు రకాలు ఉంటుంది దీంట్లో.
ఎర్ర.
ఈ పుంటికూర అయితే పుల్లగా బాగుంటుంది శనగపప్పు పుంటికూరకు. ఎర్ర పుంటికూరనే వండుకుంటాం మేమైతే.
చేస్తా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏమేయాలమ్మా?
కొద్దిగా పచ్చిమిరకాయలు కూడా వేసేది దానిలో, ఒకటి వేసి
వేసా వేసా ఈయన ఇట్లనే వేసేయాలా?
వేసి కొద్దిగా అంత పసుపు, కొత్త గుండీలో కొత్త పుంటికూర పప్పు వేసి పడుతుంది కొద్దిగా
చూడమ్మా పడుతుందా? ఇంకేయాలా? ఇంకొంచెం వేయాలా? ఇంకా పడుతుందా?
అయిపోయింది. ఎందుకంటే మనం పప్పు కూడా వేస్తాం కదా, దానికి సరిపడి ఉప్పు,
ఉప్పు సరిపోతే
ఒక గ్లాసు నీళ్ళు పోయి దాంట్లో కొంచెం గ్లాసు లోపు పప్పు ఉడికింది, ఉడికిపోయింది.
అందులో పోయాలి ఇంకా. చూడమ్మా
ఉడికింది
ఇట్లనే ఉడకాలా ఇంకా?
ఇట్లనే ఉడకాలి.
సో ఓకే ఉడికిందా? ఇప్పుడు దీన్ని రుబ్బాలా వద్దా?
దీన్ని అది ఉడికితుంది కదా పుంటికూర అంతా ఉడికినాక మనము ఇది కొంచెం అంత పప్పు తీసి పక్కకు పెట్టుకోవాలి. కడమ పప్పు అంతా అందులో వేసి రుబ్బాలి పుంటికూర.
అట్లానా? అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇందులో కొంచెం పప్పు తీసేసుకోవాలా?
ఇది ఉడకాలి, పుంటికూర ఉడికినాక కొంచెం పప్పు తీయాలి, ఎందుకంటే అది తినేటప్పుడు పప్పు పప్పు వస్తుంది, బాగుంటుంది.
చూడు చూడు ఇంకా సరిపోతుందా?
కొద్దిగా చాలు చాలు చాలు.
ఇట్లా కొంచెం పప్పు అంటే సపరేట్ తీసి పెట్టుకోవాలంట ముందు.
ఇది సపరేట్ తీసుకుంటే ఈ మిగతా పప్పు అంతా అది ఉడుకుతుంది కదా పుంటికూర, దాంట్లో వేసినాక మంచిగా రుబ్బి అప్పుడు ఇది తర్వాత వేసేయాలి.
ఓకే
వేసినాక అప్పుడు తాలింపు చేసుకోవాలి.
డన్.
ఒక ఎల్లిగడ్డ తీసుకున్నా నేను. ఇక ఇప్పుడు ఈ పుంటికూర పప్పుకు ఎల్లిపాయ చాలా ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది పప్పు.
ఎక్కువ
పుంటికూర పప్పుకు ఎండుమిర్చి ఎల్లిపాయనే ఎక్కువ పడుతుంది.
కానీ ఇది అప్పటికప్పుడు అప్పటికప్పుడు దంచేస్తే బాగుంటుంది కదా.
నేనైతే ఒక గడ్డ తీసుకున్నా, కచ్చపిక్క దంచి
పొట్టు తీద్దామా అట్లనే ఇద్దామా?
పొట్టుతోనే వేసుకున్నా బాగుంటుంది, పొట్టుతోనే వేయాలి.
పొట్టుతోనే ఇద్దామా?
పుంటికూర ఉడికిందేమో చూస్తా. పచ్చిమిరకాయలు పుంటికూర ఉడికింది.
ఉడికిపోయిందా? ఇప్పుడు ఇది అందులో ఇదేయాలా ఇందులో వేయాలా?
ఇప్పుడు ఈ పప్పు ఇంట్లో వేసేద్దాం. ఈ శనగపప్పు ఉడకబెట్టి పెట్టినా కదా కుక్కర్లో, ఈ పప్పు ఇంట్లో వేసేస్తా.
కొంచెం పప్పు ఉడుకుంటే,
కొంచెం ఉడికినాక రుబ్బాలి.
కొంచెం
బాగా క్లోజప్ కిరా, ఒకటి క్లోజప్
కొంచెం ఉడికినాక కొద్దిగా రుబ్బుకుంటే బాగుంటుంది.
దీంట్లో పెట్టు, దీంట్లో పెట్టుకో. క్లోజప్ కిరా దీనికి కూర మొత్తం క్లోజప్. మూత పెడతావా?
పప్పు ఉడుకుతుంది కదా, తాలింపులకు ఎల్లిపాయలు జర కచ్చపిక్క దంచుతున్నా.
అంతే.
కచ్చపిక్క దంచి వేసుకుంటే బాగుంటుంది. అందులో ఎండాకాలము దోసకాయ పప్పు పుంటికూర పప్పే తినాలి, బాగుంటుంది.
ఇట్లా చేతితో తీసి చూపిస్తుంది కదా.
ఇట్లా కచ్చపిక్క దంచి వేయాలి తాలింపులో.
పొయ్యి మీద పెట్టి పక్కన పెట్టి దాన్ని పట్టుకో, మంచిగా పట్టుకో. ఉడికిందా? ఉడికింది కదా.
మంచిగా ఉడికింది. కొద్దిగా పప్పు రుబ్బుకొని రుబ్బేసుకొని రుబ్బుకుంటే
మనం కొంచెం రుబ్బుకోవాలి, సరిపోతుంది. వంట వేయాలా?
పొయ్యి మళ్ళీ ఆఫ్ చేస్తున్నా.
రుబ్బాలా? కట్ చేయి. ఇక రుబ్బేసిన అమ్మ చూడు. చాలా
పప్పు తీసినా కదా ఇది కటోర్లా, ఈ పప్పు ఇందులో వేసేస్తున్నా.
అంతే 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 కలిపి.
కలిపి బాగా
అప్పుడు అది పప్పు పప్పు పంటికి తగులుతుంది.
పప్పు పప్పు బాగుంది. పుంటికూర పప్పు అయితే
ఇప్పుడు మళ్ళీ ఇది పొయ్యి మీద పెట్టాలా?
ఇంకా పెట్టొద్దు, అంటే బాగా మంచిగా తాలింపుకు కొంచెం ఎండుమిరపకాయలు తాలింపు చేసుకొని అంతే పెట్టాలి.
అంతే ఇక. అంతే.
రెండు మూడు రోజులైనా తినొచ్చు.
ఇప్పుడు ఇది ఇది ఇట్లా ఉంచి పక్క పొయ్యి మీద తాలింపు పెడదామా?
పక్కకు తాలింపు వేస్తున్నా.
అది ఉంచుతావా అట్లనే ఇస్తావా?
ఇట్లనే వేస్తున్నా.
డైరెక్టా? ఇక అయితే వేయచ్చు.
ఈ పుంటికూర పప్పులా మిరపకాయలే టేస్ట్ ఉంటాయి,
అంటే ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి. పొయ్యి అంట పెడుతున్నా,
చూడు బాగా వర్ణ అవుతుంది కదా.
నూనె వస్తుంది తాలింపులకు. కొద్దిగా నూనె ఎక్కువనే ఉండాలి పుంటికూర పప్పులకు, బాగుంటుంది.
అంతే.
తాలింపుకు జీలకర్ర ఆవాలు వేస్తున్నా కొన్ని.
వేసి వేసి నువ్వు కావాలంటే ముందుకు జరిగి.
ఎల్లిగడ్డలు దంచుకున్నా కదా, ఎల్లిపాయలు కచ్చపిక్క దంచినాయి, తాలింపులు వేసుకుంటే బాగుంటుంది.
అవే క్లోజప్ రాని ఇవ్వాలి, తాలింపు మంచిగా కనిపించాలి.
అంతే.
ఇట్లా చేస్తావా? ఇప్పుడు ఇది రెండు రోజులైనా మంచిగా ఉంటుంది కదమ్మా.
రెండు రోజులైనా తినవచ్చు, ఖరాబ్ కాదు. కరివేపాకు వేస్తున్నా కొద్దిగా.
ఆగు. ఇప్పుడు ఇంత పోసేయాలా? నువ్వు అది పట్టుకున్న మూత.
ఇలా పుంటికూర పప్పు రెడీ. పుంటికూర శనగపప్పు గుమగుమలాడే పప్పు రెడీ.
మొత్తానికి మా అమ్మ చేతి పుంటికూర శనగపప్పు మంచి టేస్ట్గా ఉంది, వాసన అయితే వస్తుంది. ఇంకా మీకు ఇట్లనే మా అమ్మవి వంటలు మీకు టేస్ట్ రావాలి, మా అమ్మ చేసే స్టైల్ మీకు నచ్చితే ఇంకొన్ని వంటలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. పక్కకి మంచిగా కనిపించేటట్టు క్లోజప్ బాగుంది.
ఈ పుంటికూర పప్పు ఇవాళ వండుకొని తెల్లారి తినాలి, మంచిగా ఉంటుంది, అన్నంలో టేస్ట్గా ఉంటుంది.
ఉంటుంది.
రెండు మూడు రోజులు కూడా పెట్టుకొని తింటా నేనైతే.
అంటే సద్దిపప్పు,
పుంటికూర పప్పు సద్దిపప్పు చాలా బాగుంది.
సద్దిపప్పు అయితే బాగుంటుంది. బాగుందా?
బాగుందా? అబ్బో సూపర్ ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ టేస్ట్ తిన్నాను నేనైతే. ప్లీజ్ మీకు మా అమ్మ చేసే వంటలు నచ్చితే మనకు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే ఒక లైక్ కూడా ఇచ్చేయండి, ఓకేనా? పప్పు సూపర్ ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఓకే.